Hello hi friends, welcome back to my channel. అందరు ఎట్లురు బోరా? మేమైతే చాలా బాగున్నాం. అండ్ ఈ రోజు అయితే నేను బోటి కర్రీ తీసుకుని వచ్చిన. క్లీనింగ్ అండ్ కర్రీ ఎట్లా వండుతారో ఒక్కసారి సింపుల్ వేలో చూపెట్టడం కోసం వచ్చిన. ఇక నాకైతే ఫస్ట్ అసలు పెళ్ళి కాకముందు అసలు ఇష్టమే ఉండకపో, మా ఆయనకి ఇష్టమని నేను నేర్చుకున్నా. ఇక అప్పటి నుంచి నాకు క్లీనింగ్ అంటే కూడా చాలా ఇష్టము. ఫస్ట్ అసలు దాన్ని చూస్తేనే ఇక వామిటింగ్ అట్లా వస్తుండే, కానీ ఇప్పుడు మాత్రం ఎంత మంచి క్లీన్ చేస్తే అంత మంచిగా తింటాను నేనైతే. ఇక చాలా మందికి అసలు క్లీనింగ్ అంటే నచ్చదు, ఇక బోటి కర్రీ అంటేనేమో ఇష్టం ఉంటుంది. కానీ ఈ వేళ మాత్రం చేసుకోండి, ఇక క్లీనింగ్ కూడా చాలా ఈజీ అనిపిస్తుంది. ట్యాప్ కింద మనం అవి పెట్టడం వల్ల తొందరగా వెళ్ళిపోతుంది దాంట్లో ఉన్న డస్ట్ అంతా అట్లన్నమాట. ఇక ఈ కర్రీ ఎంతమంది ఇష్టపడతారో ఒక్కసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక నాకైతే ఫస్ట్ ఇష్టం ఉండకపోగానే పెళ్ళైనాక మాత్రం చాలా ఇష్టమైంది ఈ కర్రీ అంటే. బోటీ కర్రీ ఎక్కువగా ఫ్రై చేసుకుంటారు, ఫ్రై చేసుకున్న ఫ్రై చేసుకుంటే కూడా బాగుంటుంది. ఇక అది కొంతమంది ఒక్కరికి మాత్రమే అవుతుంది. నాలా నేనైతే గ్రేవీ రూపంలో పెట్టినా, ఇలా వేసుకుంటే ఇద్దరు ముగ్గురికి అవుతుంది అండ్ టూ రెండు పూటలు కూడా అవుతుంది అన్నమాట. టేస్ట్ కూడా ఫ్రైకి దీనికి ఏం తీసిపోదు అనమాట, అంత బాగుంటుంది టేస్ట్ కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ క్లీనింగ్ అయితే నాకైతే మా మమ్మీ నేర్పించింది ఫస్ట్, ఇక దానివల్ల నేను నేర్చుకున్నా. ఇక మా ఆయననైతే ఇది వండినప్పుడు నన్ను ఒకసారి ఫస్ట్ టైం అయితే బాగా వండినావు అని చెప్పేసిండు. ఇక ఇంకా అప్పుడు ఆయన ఉండి ఇక నాకు నచ్చింది అనమాట ఈ కర్రీ. ఇక అప్పుడప్పుడు తెస్తాడు, తెచ్చినప్పుడల్లా ఇక వండేస్తాను అన్నట్టు. ఆ భాషలో ఇక చెప్తున్నా, బొంత దొప్ప పేగులు అంటారు. ఇక వీటిని అయితే క్లీన్ చేసిన తర్వాత మేమైతే ఉడకబెడతాం, ఒక ఫార్టీ పర్సెంట్ ఇక దాని మీదనే ఉడకబెడతాం. తర్వాత కుక్కర్లో ఇక సిక్స్టీ పర్సెంట్ వేసేస్తాను అన్నమాట. ఇక బొంతది ఇది తోలు అనేది ఎంత మంచిగా ఉడకబెడితే అంత మంచిగా ఊడిపోతుంది, తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది అన్నమాట. ఇక మళ్ళీ అది చల్లీళ్ళలో పెట్టకముందే తొందర తీసేయాలి, అట్లయితేనే తొందరగా వచ్చేస్తుంది దాని పొట్టు. లేదంటే అబ్బా చాలా అంటే చాలా టైం ఉంటుంది, టైం పడుతుంది. అట్లా పొట్టు ఉండడం వల్ల బొంతది అసలు తిననే బుద్ధి కాదు మనకి ఇక అన్నట్టు. ఇక నేనైతే కర్రీకి ప్రిపేర్ చేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొబ్బరి ముక్కలు కొంచెం వేడి చేసి గ్రైండ్ చేసి పొడి పక్కన పెడతా. తర్వాత పచ్చిమిర్చి వేసి ఒక ఓన్లీ బిర్యానీ ఆకు పువ్వు, తర్వాత ఆనియన్స్ వేసి మంచిగా వాటిని ఫ్రై అయ్యేదాకా గోలిసి తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం లైట్గా పసుపు వేసి ఇక కర్రీ వేసేస్తా. ఇక అదొక ఫైవ్ మినిట్స్ దాకా అట్లానే ఉంచేస్తా, కలిపేస్తా. ఆ కలిపేసిన తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్ కారం వేసుకొని రుచికి తగ్గట్టు ఉప్పు వేసి ఇంకా అందులోనే కొంచెం కొబ్బరి కొబ్బరి పొడి, గరం మసాలా వేసేసి మంచిగా కలిపి అదొక టెన్ మినిట్స్ దాకా అట్లనే ఉంచుతా. ఆ తర్వాత ఇక ఓన్లీ టూ గ్లాస్ వాటర్ పోస్తా. వాటర్ పోసి విజిల్ పెట్టేసిన తర్వాత జస్ట్ ఇక ఒక టెన్ విజిల్స్ వచ్చేదాకా ఉంచండి. టెన్ విజిల్స్ తర్వాత ఇక మన కర్రీ రెడీ. వేడి వేడి స్పైసీ అయిన బోటి కర్రీ రెడీ. ఇక దాన్ని అయితే ఈ విధంగా సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటా. Subscribe to my channel please friends.